ఎర్లీ మార్నింగ్ ఈ క్యారవాన్లో ఇలా బయట కూర్చొని కాఫీ తాగుతుంటే చాలా ప్లెజెంట్గా ఉంటుంది. మీరు బర్డ్ సౌండ్స్ కూడా వినొచ్చు. It's very pleasant and had a great time. ప్రస్తుతానికి అయితే వైండప్ చేయాలి, టైం అయితే అయిపోతుంది. మంచి కాఫీ తాగి వెళ్ళిపోదాం. Okay, bye bye. So మొత్తానికైతే మా క్యారవాన్స్కు దగ్గరలో ఒక మహాసముద్రమే ఉందనుకోవచ్చు. ఇది యాక్చువల్గా అయితే మహాసముద్రం కాదు, సముద్రం అనొచ్చు. ఇక్కడ వచ్చేసి చాలా చల్లగా ఉంది, చాలా చల్లగా ఈదర గాలి కూడా ఉంది. నేను ఏంటంటే మీకోసం అని చెప్పేసి మా ఫ్యామిలీ మొత్తం వచ్చారు, వెళ్ళిపోయారు. కానీ నేను కొంచెం డేర్ కాబట్టి మీకోసం అని చెప్పేసి ఇక్కడ చూపిస్తున్నాను. చూడండి వెనకాల. సో సన్సెట్ కూడా బాగా క్లోజ్లోనే ఉంది. అండ్ దీనికి ఆపోజిట్లోనే హౌసెస్ ఉన్నాయి చూడండి, అసలు కలర్ఫుల్ హౌసెస్ ఉన్నాయి. సో అండ్ ఇక్కడ అంతా కూడా మీకు చూడండి. సో వాళ్ళకు మాత్రం ఎక్సలెంట్ వ్యూ ఉంటుంది. బట్ నాకు తెలిసినంత వరకు వాళ్ళు కూడా డోర్స్ ఏమి ఓపెన్ చేయరు, విండోస్ కానీ ఇవేవి కూడా. సో ఖచ్చితంగా నేను అనుకోవడం అయితే వాళ్ళు ఓన్లీ ఆ విండోస్లోంచే చూస్తూ ఉంటారనమాట. సో సన్సెట్ కూడా బాగా క్లోజ్గా ఉన్నాం మనము. చూడండి సన్ ఆల్మోస్ట్ లైక్ ఇంకొక 1 or 2 అవర్స్లో క్లోజ్ అయిపోతుంది. కాకపోతే ఈదర గాలికి తీయడం చాలా కష్టము. ఒక్కసారి మీకు జూమింగ్ చేసి చూపిస్తాను ఎంత ఉంది అనేది. చూడండి, అలలు కూడా బాగా ఎక్కువ వస్తున్నాయి. సో మొత్తం ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఎక్సలెంట్ వ్యూస్ ఉంటాయి.
మంచి బెంచ్లు కూడా పెట్టినారు రాజు ఈడ.
సో వాళ్ళు ఏళ్ళ కిందకి దిగి వచ్చి బెంచ్ మీద కూర్చోవడము, చూడడము, అంతే. సూర్య నమస్కారం చేసుకోవడమే పొద్దున్నే. ఈ సముద్రానికి దగ్గరనే గంగమ్మ తల్లి లాగా ఉన్నట్టుంది, యూకే గంగమ్మ తల్లి అనుకుంటా, Wales గంగమ్మ తల్లి ఏమో. చూడండి, ఇది మీకు ఇప్పుడు చూపిస్తున్నా కదా, మోస్ట్లీ Wales గంగమ్మ తల్లి ఏమో. బాగుంది, బాగుంది, నచ్చింది యాక్చువల్గా. సో వీళ్ళకు ప్రొటెక్షన్ కోసం పెట్టుకున్నట్టున్నారు. సో మేమైతే on the way to DevilsBridge ఉన్నాము. On the way to DevilsBridge ఒకరైతే beware of the wife, approach at your own risk అని రాసుకున్నాడు. సో దీనికి మీరు ఎంతమంది యాక్సెప్ట్ చేస్తారో చూడండి. యాక్సెప్ట్ చేసే వాళ్ళందరూ కింద యాక్సెప్టెడ్ అని కమెంట్లో రాయండి. చూడండి అసలు this like ఖచ్చితంగా డెవిల్ బ్రిడ్జ్కు జస్టిఫికేషన్ లాగా ఉంది ఇది. ఒకసారి వాళ్ళ వైఫ్ని చూద్దాం అని ఉంది కానీ అలో చేయరు అనుకుంటా. ఎంజాయ్. సో డెవిల్ బ్రిడ్జ్ ఎంట్రన్స్ దగ్గరికి అయితే వచ్చేసినాము.
ఇక్కడైతే మంచి వ్యూ పాయింట్ ఉంది, కాఫీ తాగడానికి కూడా ఉంది. అందరైతే ఎంజాయ్ చేస్తున్నారు. ఫుల్ సన్నీ కూడా ఉంది కాబట్టి హ్యాపీ టు. ఇదైతే DevilsBridge వాటర్ ఫాల్స్ అనమాట. Water falls customer car park వచ్చేసి 4 అవర్స్ వరకు స్టే చేయొచ్చు. That is maximum stay. మొత్తానికైతే DevilsBridge దగ్గరకు వచ్చేసినాము. సో ఇక్కడైతే క్లియర్గా రాసినారు, ఇది వరల్డ్స్ ఫేమస్ ఫాల్స్ అంట. అంటే ఏమో తెలియదు మరి ఎందుకంత ఫేమస్. అండ్ దాంతోపాటు 3 బ్రిడ్జెస్ కూడా ఉన్నాయంట. సో చూడాలి మరి ఎట్లుంటుంది అనేది, ఒకసారి మొత్తం డీటెయిల్స్ అన్ని కనుక్కొని చూద్దాం. సో ఇక్కడైతే ఎంట్రన్స్ ఫీ ఇచ్చారు. ఎంట్రన్స్ ఫీ వచ్చేసి అడల్ట్స్కు 4.75 అంటే 475 మన కరెన్సీలో. అది 45 మినిట్స్ వాక్ ఉంటుంది అనమాట. అండ్ అదే ఇక్కడ ఒక 10 మినిట్స్ వాక్ది కూడా ఒకటి ఉంది, అదైతే 2 పౌండ్స్ అంటే 200. అక్కడ ఏంటంటే 3 బ్రిడ్జెస్ ఉంటాయి అన్నమాట. గ్రీన్ వచ్చిందా? ఓకే, రైట్ వచ్చింది కదా. So now I can go. ఇది చూడండి వ్యూ చాలా బాగుంది. ఒకసారి లోపలికి వెళ్ళిన తర్వాత చూద్దాము. మొత్తం వాటర్ ఫాల్స్ అంట. ఇక్కడ ఎంట్రన్స్లోనే ఇదేదో సింహానికి రెక్కలు పెట్టినారు. వండర్ఫుల్గా ఉంది, బాగుంది యాక్చువల్గా చూడడానికి. అంటే సింహానికి రెక్కలు లేకుంటేనే భయంకరంగా ఉంటుంది, ఇంకా రెక్కలుండి అది గిన మొత్తం ఎగరగలిగి ఊర్లలో వచ్చి పడితే ఇంకా చూసుకోండి. 3 బ్రిడ్జెస్కు వ్యూ పాయింట్ ఇక్కడ ఉంది. సో డిస్ప్లే అండ్ సీటింగ్ అంట. సో ఇదే వాటర్ ఫాల్ ఇక్కడ చూడండి. సో ఇక్కడ అసలు వెరైటీ ఏంది అనేది మీరు చూడండి. The attraction, మేము వచ్చిన అట్రాక్షన్ ఏంటి అంటే 3 బ్రిడ్జెస్. సో 3 బ్రిడ్జెస్ వచ్చేసి ఇప్పుడు మనం చూద్దాము, ఒకవేళ కవర్ అవుతాయేమో. ఆ కింద ఉంది చూసారా, అది నెంబర్ 1, అది నెంబర్ 1 బ్రిడ్జ్, ఇది నెంబర్ 2, అండ్ దాని మీద ఉన్నది నెంబర్ 3 అంట. ఇది 3 బ్రిడ్జెస్ ఏం కవర్ అవుతాయి, ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ ఏంటి అని చెప్పేసి నేను అనుకుంటే ఇది నెంబర్ 1, నెంబర్ 2, నెంబర్ 3. ఇది ప్రపంచంలోనే అత్యంత వింత.
సో DevilsBridge ఉంది కదా, దాంట్లో ఫస్ట్ లేయర్ వచ్చేసి 11th సెంచరీలో కట్టినారు అనమాట. సో మీకు ఫస్ట్ చూపించిన Bridge ఏదైతే ఉందో అది 11th సెంచరీలో కట్టినారు. అండ్ సెకండ్ Bridge వచ్చేసి 1753లో, అండ్ థర్డ్ Bridge వచ్చేసి 1901. అంటే అది కట్టి కూడా దగ్గర దగ్గర 123 సంవత్సరాలు అయింది ఆ థర్డ్ లేయర్ది. ఇంకా దాని మీద ఇంకో లేయర్ కడితే 4 Bridge వ్యూ అని పెట్టుకోవచ్చు వాళ్ళు. ఇప్పటికైతే 3 Bridge వ్యూ అని పెట్టుకున్నారు. సో ఇప్పుడు మీరు ఇక్కడ చూసినట్లయితే వేరియస్ టైమ్స్లో ఎలా ఉండేది అనేది, ఫస్ట్లో ఇలా ఉండేది 1901లో Bridge, దాని తర్వాత ఇలా కన్వర్ట్ అవుతూ వస్తుంది. అండ్ 1931కి వచ్చేలోపు ఇలా ఉంది. అండ్ వేరియస్ స్టేజెస్ వచ్చేసి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. సో మొత్తానికైతే ఈ డెవలప్డ్ కంట్రీస్లో దేని మీద అయినా కూడా బిజినెస్ చేయొచ్చు అనేది ఒకటి అర్థమైంది నాకు. సో వీళ్ళు బాగా దిట్టాలి దాంట్లో. సో 3 బ్రిడ్జెస్ వ్యూ పాయింట్ అని చెప్పేసి ఇక్కడ ఒక చెక్ వేసేసి దానికి ఒక కైండ్ ఆఫ్ ప్రొజెక్షన్ ఇస్తున్నారు చూడు, that's wonderful అనమాట. మళ్ళీ ఒకసారి ఆ బ్రిడ్జెస్ చూపిస్తాను చూడండి మీకు, 3 లేయర్ బ్రిడ్జెస్. సో ఇది ఫస్ట్ది, సెకండ్ది, థర్డ్ది. ఇక్కడ జూమింగ్ చేయలేము, సో ఇవతల తిరిగేసి try to show you. So as per the chart మీరు చూసినట్లయితే ఇది ఫస్ట్లో కట్టిన Bridge, తర్వాత వచ్చేసి ఇది సెకండ్ Bridge అండ్ ఇది థర్డ్ Bridge. చూడండి అసలు ఎలా ఉన్నాయో ఒక్కొక్కటి, చాలా జాగ్రత్తగా దిగాలి. అండ్ స్కిడ్ కూడా అవుతున్నాయి. వీళ్ళు అంత సేఫ్టీ ఇంత సేఫ్టీ అంటారు, ఇలాంటి ప్లేస్కి యాక్సెస్ ఇస్తున్నారు వీళ్ళు. ఇక్కడ చూడండి, అది పాలనూరకు వచ్చినట్టు వస్తుంది వాటర్ ఫాల్కు.
వాటర్ ఫాల్ అయితే చాలా పెద్దగానే ఉంది, చాలా పైనుంచి వస్తున్నాయి. అది ఎక్కడి నుంచి వస్తున్నాయో కనపడట్లేదు, కానీ యాక్చువల్గా అదంతా బాగా బ్లాకేజ్ తీసేస్తే చాలా పెద్దగా ఉంటుంది. కింది వరకు వెళ్తున్నాయి చూడండి. వావ్, కింద మాత్రం ఏదో సబ్బు కదా నురగబెట్టినట్లు అనిపిస్తుంది. ఇది గలగల పారుతున్న గోదారిలా. చూడండి అసలు ఎంత ఉధృతంగా ఉందో వాటర్ ఫాల్. అండ్ ఇవి 3 బ్రిడ్జెస్, 1, 2 and 3. Right. అక్కడనేమో పాలనురగలాగా ఉన్న నీళ్ళు ఇక్కడికి వచ్చేలోపు ఆయిల్ ఆయిల్ అయిపోయాయి చూడండి. ఆయిల్ లాగా ఉన్నాయి అసలు మొత్తము. చూడండి, మనం ఏదో మొత్తము ఆయిల్ కదా ఉన్నట్టు. చాలా స్టీప్ అండ్ డీప్గా ఉంది ఇది. చూడండి అసలు ఎంత ఉధృతంగా ఉందో. మన కదా ఈ యమలోకంలో కుంభీపాకాలు ఉంటాయి చూసినారా, అట్లా ఉంది అసలు. ఇదైతే మాత్రం మహాద్భుతమే. ఓ my God. ఇది ఇక్కడి నుంచి ఇలా వెళ్ళిపోయి అలా వెళ్తూనే ఉంది. అది ఎక్కడికి వెళ్తుందో తెలియదు. సో ఇక్కడ చూడండి, ఇది కూడా ఏదో మొత్తం మరుగుతున్నట్లు అనిపిస్తుంది. రెగ్యులర్ వాటర్ లాగా అయితే లేదు, మొత్తం సర్ఫ్ చేస్తే ఎట్లుంటుందో అలా ఉంది. అండ్ అక్కడ కూడా చూడండి, అలా పైకి వెళ్తే ఇది DevilsBridge. ఇలా పైకి వెళ్తానే ఉంటే చివరికి ఇది నెంబర్ 1, నెంబర్ 2 అండ్ నెంబర్ 3 అన్నమాట. సో టోటల్ 3 బ్రిడ్జెస్. ఇక్కడ నుంచి క్లియర్ వ్యూ ఉంది. దాని కింద అయితే మాత్రం ఇలా. దీన్ని DevilsBridge అనడం కంటే నరకలోకం అనడం ఈజీ, బెటర్. సో మొత్తానికైతే ఈ 3 బ్రిడ్జెస్ దగ్గర బృందాను వీడియో తీస్తున్నాను. చూద్దాం నేను బృందాది ఎలా వస్తుందో.
వెనకల ఇది లయన్ కదా, రెక్కలు ఉన్నట్టు ఒక డ్రాగన్ ఉంది. సో ఇక్కడైతే గోల్డీ ఎంజాయ్ చేస్తుంది. సో రాదంట, డ్రాగన్ కిసులు పెట్టుకుంటూ డ్రాగన్తోనే ఉంటుందంట. సో డ్రాగన్తోనే ఉంటావా మరి గోల్డీ? ఓకే, మరి డ్రాగన్తోనే ఉంటావా? ఎంజాయ్ చేస్తావా? డ్రాగన్ మీ ఫ్రెండా? డ్రాగన్ ఏమన్నా నీకు అన్నం పెడుతుందా? Okay then say dragon bye bye.
Unliebsame Verwandte loswerden.
Fly dragon, fly dragon, మన ఇంటికి ఫ్లై చేయు.
అబ్బో, రగ్బీకి వచ్చేస్తావా? రగ్బీకి వచ్చేస్తావా?
నేను సింగపూర్కి వెళ్తాను.
డ్రాగన్ మీదనా? మెర్లైన్ దగ్గరికి వెళ్తావా డ్రాగన్ మీద? ఓ సూపర్ ఐడియా రా.
మెల్లయ్య దగ్గరికి వెళ్ళవా? ఓకే.
డ్రాగన్ మీద మెర్లైన్ దగ్గరకు పోరా. Okay okay bye. మొత్తానికైతే వాటర్ ఫాల్ ట్రెక్కింగ్ కంప్లీట్ అయిపోయింది. కిందికి వెళ్ళాము, పైకి వచ్చాము.
ఇది ఎవరికి?
చాలా స్టీప్ ఉన్నాయి మొత్తము స్టెప్స్ అన్నీ కూడా. అక్కడక్కడ రెయిన్ పడింది కాబట్టి కొంచెం స్కిడ్ అవుతుంది కూడా. సో చాలా కేర్ఫుల్గా వెళ్ళాలి. కాకపోతే అంత స్టీప్ ఏం కాదు, మరీ లోపలికి ఏం కాదు, చాలా తక్కువ స్టెప్సే ఉన్నాయి. కాకపోతే ఒక్కొక్క స్టెప్ విడ్త్ చాలా ఎక్కువ ఉందన్నమాట. సో ప్రస్తుతానికి తినడానికి కూర్చున్నాము. సో ఎమ్మి ఎమ్మి పులిహోర వడి ఇంటి నుంచి తెచ్చుకున్నాము. అండ్ తర్వాత వాకర్స్ చిప్స్. ఒకసారి పులిహోర టేస్ట్ చూసి చెప్తాను. ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది. స్పైసీనెస్ కానీ తర్వాత పులుపు కానీ అన్నీ కరెక్ట్ సెట్ అయినాయి. అండ్ ఎస్పెషల్లీ ఈ వెదర్లో, ఇటువంటి వెదర్లో కూర్చొని తింటుంటే అసలు ఆ మజానే వేరుందనమాట. చాలా బాగుంది, ఎంజాయ్ చేసుకుందాం. Hello Smiley, how you?
Hello. I'm fine, thank you.
Love you నాన్న. సో ఈ 4 days ఏమేం చేసావు చెప్పు?
I'm caravan కెళ్ళినాం.
ఓకే, తర్వాత?
స్విమ్మింగ్ కెళ్ళినాము.
సూపర్. తర్వాత?
వాటర్ ఫాల్స్ కెళ్ళినాం.
వెరీ గుడ్. దాని తర్వాత?
ఇంటికి వెళ్ళినాం.
ఓకే, ఇంటికి వెళ్ళినావు, తిన్నావు. తర్వాత?
వాటర్ ఫాల్స్ కెళ్ళినాం.
ఇంకా The most exciting part ఏంటి? ట్రైనా?
ట్రైన్.
ఫుల్ ఎంజాయ్ చేసావా ట్రైన్లో? దాని తర్వాత ఏం చేసావు? ఇంటికి పోయినావా మళ్ళీ? తర్వాత ఏం చేసావు? ఇక్కడికి వచ్చాం.
బీచ్.
ఓ మర్చిపోయినారా, బీచ్కి వెళ్ళాం కదా. వావ్. దాని తర్వాత?
Waterfalls. Waterfalls.
Yes, 3 బ్రిడ్జెస్కి వచ్చాం కదా.
పులిహోర తిన్నాము.
మళ్ళీ మళ్ళీ క్యారవాన్కి వచ్చి.
పొద్దున బియ్యపు తిన్నాము.
తర్వాత
మధ్యాహ్నం.
పులిహోర తిన్నాం. ఏం చేసావు ఇంకా? దాని తర్వాత ఏం చేసావు? అరే ice cream, the most important part.
Ice cream.
So దాంతో ఇప్పటి వరకు మొత్తం షెడ్యూల్ చెప్పేశారు.
It's not important.
It is okay.
You melt.
Thank you Smiley. Monday టెండలో ఏ విధమైన ఐస్ క్రీమ్ తింటాడు, కానీ చల్లని చలిలో ఐస్ క్రీమ్ తినేవాడే Rajesh Guru, the lover boy.
మొత్తానికైతే 4 డేస్ ట్రిప్ ఎండుకు వచ్చేసింది. ఈ వాటర్ ఫాల్స్ దగ్గర లొకేషన్ బాగా ఉంటే హాట్ హాట్ కాఫీ తీసుకున్నాను. సో హాట్ హాట్ కాఫీ తాగుతూ మీతో కాసేపు ముచ్చట్లు చెప్దాం అనుకుంటున్నా. చాలా బాగుంది కాఫీ అయితే, extra extra hot and extra concentration.